సాధారణంగా పండుగలంటే ఎవరికైనా గుర్తొచ్చేది సంప్రదాయ వస్త్రధారణలో మెరిసే మహిళలు, వాళ్లు చేసే పిండి వంటలు. కానీ ఆ ఊరిలో సంక్రాంతికి ముందు వచ్చే పండుగ కేవలం మగవాళ్లకి మాత్రమే. ఇదెక్కడి వింత ఆచారం అనుకుంటున్నారా? అదేంటో తెలుసుకోవాలంటే ఆంధ్రప్రదేశ్లోని అన్నమయ్య జిల్లా తిప్పాయపల్లెకు వెళ్లాల్సిందే.
చిన్న పెద్ద ముసలివాళ్లన్న తేడా లేకుండా చేతిలో పాత్రలతో కొందరు, బెల్లం గంపలతో వెళుతూ పొయ్యి మీద పొంగలి తయారు చేస్తూ ఆడవాళ్ల సాయం లేకుండా తీవ్రంగా పురుషులు ఎందుకు శ్రమిస్తున్నారో అనుకుంటున్నారా? ఏటా సంక్రాంతికి ముందొచ్చే ఆదివారం రోజు పంచకట్టులో కట్టెలు చేతబట్టి పొయ్యి మీద పొంగలి సిద్ధం చేసి స్వామివారికి నైవేద్యం సమర్పించడం ఆనవాయితీ. అన్నమయ్య జిల్లా తిప్పాయిపల్లెలోని శ్రీ సంజీవరాయ స్వామి పొంగళ్ల పండుగను దశాబ్దాల నుంచి ప్రజలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటున్నారు.
ఒక వృద్ధ వేద బ్రాహ్మణుడు ఈ ప్రాంతానికి వచ్చి ఈ ప్రాంత ప్రజలకు ఏదైనా సరే మేలు చేయాలి అనేటువంటి ఉద్దేశంతో పశువుల కాపర్లు, ఈ వ్యవసాయదారులు పెట్టేటువంటి భోజనాన్ని తింటూ దాదాపు ఒక సంవత్సర కాలం పాటు ఇక్కడే ఉన్నాడు. అతడు వెళ్తూ వెళ్తూ ఈ ప్రాంతానికి ఏదైనా మేలు చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఒక రాతి పలక పైన దైవానుగ్రహంతో బీజాక్షరాలతో శ్రీ సంజీవరాయ స్వామి అని నామకరణం చేసి కొన్ని నియమ నిబంధనలు పెట్టేసి ఆ వేద బ్రాహ్మణుడు అదృశ్యమయ్యాడు. అతడు చెప్పినటువంటి దాని ప్రకారం సంక్రాంతికి ముందు వచ్చేటువంటి ఆదివారం ఇక్కడ పొంగలు నిర్వహించాలి. జరిగేటువంటి ప్రతి కార్యక్రమంలోనూ మగవారే పాల్గొనాలి. స్వామివారి యొక్క ప్రసాదాన్ని కూడా ఆడవారు తినకూడదు. ఇలాంటి అనేక హద్దులతో అతడు కొన్ని శాసనాలను చెక్కేసి ఈ విధంగా ఉండడం వల్ల మీ గ్రామం కరువు ప్రాంతాల నుంచి బయటపడుతుంది, అదే విధంగా ఈ గ్రామ ప్రజలు వచ్చేసి సంతోషంగా ఉంటారు అని చెప్పేసి అతడు చెప్పిన దాని ప్రకారం ఆనాటి నుంచి కూడా ఇప్పటి వరకు అదే పద్ధతిని అనుసరించి ఈ గ్రామ ప్రజలు ఈ పండుగను అత్యంత వైభవంగా జరుపుకుంటూ ఉన్నారు.
ప్రతి సంక్రాంతికి ముందు వచ్చే ఆదివారం రోజు ఈ సంజీవరాయ స్వామి ఇక్కడ వెలిసినటువంటి సంజీవరాయ స్వామికి పొంగళ్ళు పెట్టి ప్రతి ఆయనకి నైవేద్యం ఇచ్చి పూజలు చేసుకోవడం అనేది ప్రతి సంవత్సరం ముందు వచ్చే ఆదివారం రోజు ఆనవాయితీ.
నుండి వస్తున్నటువంటి ఈ ఆచారాన్ని మేము పాటిస్తున్నాము. ఇక ముందు కూడా అట్లే పాటిస్తాము. ఇక్కడ జరిగేటువంటి ఈ కార్యక్రమంలో ఈ స్త్రీలు కూడా ఆరతి తీసుకుంటారు, వాళ్ళు సంతోషంతో మొక్కుని వెళ్ళిపోతుంటారు. ఇప్పుడు మేము పాటిస్తున్నాము. ఇది తరతరాలకు కూడా ఇట్లనే జరుగుతుంది.
ఓన్లీ పురుషులు మాత్రమే ఇక్కడ ఈ పూజలో పాల్గొంటారు. స్త్రీలు నార్మల్గా సాంప్రదాయం ప్రకారం పాల్గొనరు.
ఈ గ్రామంలో కరువు కాటకాలు వస్తూ ఉంటే ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఇక్కడ ఆ స్వామివారిని స్థాపించి కొన్ని నియమ నిబంధనలు మాకు చెప్పి.
ఇది ఎప్పటి నుంచో తరతరాలుగా వచ్చే సాంప్రదాయము. ఆ సాంప్రదాయాన్ని ఇప్పటికి కూడా గ్రామస్తులు ప్రతి ఒక్కరూ తూచా తప్పకుండా పాటిస్తున్నారు.
ఇతర ప్రాంతాల్లో స్థిరపడిన గ్రామవాసులు పొంగళ్ల పండుగకు ఖచ్చితంగా వచ్చి ఆచారాన్ని పాటిస్తారు. అయితే స్వామివారికి చేసే ప్రసాదాల్లో ఆడవాళ్ల ప్రమేయం ఉండదు. కట్టెపుల్లలు కూడా అందించకూడదు. ఆచారం ప్రకారం గ్రామంలోని మగవాళ్లు తెల్లవారుజామునే లేచి నిష్ఠతో స్నానాలు ఆచరించి పట్టు వస్త్రాలు ధరించి కట్టెపుల్లల దగ్గర్నుంచి పొంగళ్లకు కావలసిన సామాగ్రి మొత్తాన్ని ఆలయంలోకి తీసుకెళ్లి స్వయంగా పొంగళ్లు తయారు చేస్తారు. అనంతరం స్వామివారికి ఈ పొంగళ్లను నైవేద్యంగా పెడతారు. ఈ ప్రసాదాల్ని ఆడవాళ్లు తినకూడదని స్థానికులు చెప్తున్నారు.
ఈ గ్రామంలో ఈ పొంగళ్లకు ప్రతిష్ఠ ఏమంటే, పూర్వకాలంలో కరువు కాటకాలు ఉన్నప్పుడు ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఈ గ్రామానికి వచ్చి, మీరు ఒక రాయిని తెస్తే నేను ఇక్కడ ఒక దేవుణ్ణి స్థాపిస్తాను, అతని పేరు సంజీవరాయ స్వామి అని పేరు పెట్టి స్థాపించి ఆ రాయి మీద కొన్ని బీజాక్షరములు లిఖించి తాను కొన్ని నియమ నిబంధనలు చెప్పి అదృశ్యమైపోయినాడు. అప్పటి నుండి ఆయన చెప్పిన నియమ నిబంధనలతో ఇది మగవాళ్ళ పండగగా లోపలికి మగవారు మాత్రమే ప్రవేశం ఉంటుంది, ప్రసాదాలు కూడా మగవారే తీసుకుంటారు. సక్రమంగా బాగా జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నమ్మి ఈ యొక్క దేవుణ్ణి కొలిచేదానికి ఎక్కడెక్కడ నుండి వారు ఈ ఊరే వాళ్ళే కాకుండా ఇతరుల ఊర్లో పోయినటువంటి వాళ్ళు మన ఇండియాలో ఎక్కడున్నా కూడా ఈ రోజుకు హాజరవుతారు.
నాకు ఒక 7 నెలల క్రితం నాకు ఆరోగ్యం బాగోలేనందువలన నేను ఈ గుడి గురించి తెలుసుకొని నా భార్య మొక్కుకోవడం వల్ల నా ఆరోగ్యం కుదుటపడిన తర్వాత పండుగ రోజు వచ్చే ముందు ఆదివారం ఇక్కడ పొంగల్ చెల్లిస్తారని తెలిసింది. ఆ విషయం తెలుసుకొని మా స్నేహితుడి ద్వారా ఇక్కడికి రావడం జరిగింది. ఉదయాన్నే 8:30 చేరుకొని పొంగల్ చేసి మొక్కు చెల్లించుకున్నాను.
గత కొన్నేళ్లుగా ఇక్కడ సంజీవరాయన స్వామి అంటే ఆంజనేయ స్వామిని సంజీవరాయన స్వామిగా ఇక్కడ పూజలు అందుకుంటున్నాడు. ఇక్కడ ఎవరికైనా ఆరోగ్యం బాగలేకపోయినా, కరువు కాటకాలు ఏదైనా ఉన్నా వాళ్ళు వచ్చి ఈ స్వామిని దర్శనం చేసుకుంటే వాళ్ళ ఆరోగ్యం కుదుట పడతారనేది ఒక నమ్మకము. అందువల్ల ఇది నేను తెలుసుకొని ఈ ఆచారం, వింత ఆచారం ఏదైనా చూడాలని రాజంపేట నుంచి వచ్చి స్వామిని దర్శనం చేసుకున్నాను.